కాకినాడలోని యాంకరేజ్ పోర్టు నుంచి ఇంత భారీగా రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంటే ఏం చేస్తున్నారని AP deputy CM Pawan Kalyan ప్రశ్నించారు. ప్రజాప్రతినిధులు, నాయకులు వచ్చి అక్రమ రవాణాను ఆపితే కానీ చర్యలు చేపట్టరని ఆయన నిలదీశారు. బియ్యం అక్రమ రవాణా వ్యవహారం నేపథ్యంలో కాకినాడ పోర్టులో ఆయన తనిఖీలు చేపట్టారు. మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి బోటులో సముద్రం లోపలికి వెళ్లి పరిశీలించారు. 2 రోజుల క్రితం కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆధ్వర్యంలో సముద్రం లోపల సుమారు 9 నాటికల్ మైళ్ళ దూరంలో రవాణాకు సిద్ధమై పట్టుబడిన నౌకలో 640 టన్నుల బియ్యాన్ని పవన్ స్వయంగా వెళ్లి చూశారు. పశ్చిమ ఆఫ్రికా దేశాలకు తరలించేందుకు సిద్ధంగా ఉన్న బార్జ్లో బియ్యాన్ని పరిశీలించారు. కాకినాడ పోర్టు నుంచి ఈ స్థాయిలో బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంటే ఏం చేస్తున్నారని అధికారుల తీరుపై మండిపడ్డారు. డీఎస్పీ రఘువీర్ విష్ణు, ఎమ్మెల్యే కొండబాబును నిలదీశారు. దీని వెనక ఎంతటి వారున్నా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఘటనపై ప్రధాని కార్యాలయానికి, కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖ రాయాలని సూచించారు. మరోవైపు రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ పోర్టుకు వెళ్తూ పిఠాపురంలో ధర్నా చేస్తున్న వారిని చూసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన కాన్వాయ్ ఆపారు. సచివాలయం 2 టౌన్ ప్లానింగ్ సెక్రటరీ ఫాతిమాపై పవన్ కళ్యాణ్కు అక్కడ ధర్నా చేస్తున్న వారు ఫిర్యాదు చేశారు. అగ్రహారానికి చెందిన ప్రభుత్వ పట్టా భూముల్లో నివాసం ఉంటున్న వారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేస్తుందంటూ ఫాతిమాకు వ్యతిరేకంగా ధర్నా చేస్తున్నారు బాధితులు. పవన్ కళ్యాణ్ ఇటుగా వస్తున్నారన్న సమాచారంతో రోడ్డుపై ఫ్లెక్సీలు పట్టుకుని ప్రదర్శించారు బాధితులు. బాధితులను చూసి పవన్ కళ్యాణ్ కాన్వాయ్ ఆపారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. న్యాయం చేస్తానంటూ హామీ ఇచ్చారు. పూర్తి వివరాలు పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్కి ఇవ్వాలని ఆయన సూచించారు.